మన ఊరు మన సంక్రాంతి సంబరాల్లో భాగంగా అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ఎగువ అబ్బవరం గ్రామంలో అర్చన కాలేజ్ గౌరవ కరెస్పాండెంట్ గారైనటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈవేళ బండలాగుడు పోటీలు పాల్గొన్నాయి. 12 జతలు పాల్గొన్నాయని. ఈ సైజు విభాగానికి మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు ఈ జతేనండి. వైవీఆర్ రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలక్కన్పల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా కంబైన్. బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూపవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా. 3447 అడుగుల 1 అంగుళం దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నారు. సార్, బహుమతి కూడా వెనక ఇచ్చాను సార్. తీసుకోండి, తీసుకోండి. రెండు పట్టుకోండి, ఏం కాదు.
రెండు పట్టుకో, బాలచన్న.
ఒకసారి చప్పట్లు కొట్టాలా? Okay, right, thank you. అన్నా, వెంకటరామరెడ్డి అన్న, విద్య, లోపలికి రావాలి మీరు. 20,000 రూపాయల మొత్తాన్ని గౌరవనీయులు అక్షర విద్యా సంస్థల కరెస్పాండెంట్ గారు డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు. ఓకే. పెద్దలు రఘునాథ్ రెడ్డి గారు ముందుకు రావాలి.
చెరువు చైర్మన్.
కంచాలమ్మ చెరువు ఆయకట్టు చైర్మన్ గారు గౌరవనీయులు పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు, వారి తండ్రి గారు వారు. చప్పట్లు కొట్టాలి. మొదటి బహుమతి 50,000 రూపాయలు అందజేస్తున్నారని గట్టిగా చప్పట్లు.
యో, యా.
ఇదిగో సార్.
మామ, ఇట్లా మళ్ళీ మామ.
రైతు కుటుంబం నుంచి జన్మించారు. ఈవేళ ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసి బహుమతి కూడా అందజేశారని వారికి ధన్యవాదాలు సభామూలకంగా. చాలా కమిటీ వారి తరపున మొదటి బహుమతి సాధించినటువంటి ఈ యొక్క ఎడ్ల జత యజమానులకి ఇరువురికి శాలువాతో చిరు సన్మానం అండి. గౌరవ డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారికి వారి శాలువాను కూడా ఈ జత యజమానికి అందజేస్తున్నారు. ఇరువురి కంబైన్ జత అండి ఈ జత. రెడ్డిచెల్ల వెంకటరామరెడ్డి గారు, అలక్కాన్పల్లి, తాడిగట్ల, కడప జిల్లా వారు కుడివైపు, ఎడమ వైపు బొజ్జ విద్యా ఓబుల్రెడ్డి గారు, రూకవారిపల్లి, కడప రూరల్ మండలం, కడప జిల్లా. మొదటి బహుమతి 50,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. మరొకసారి చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. రైట్, thank you అండి. రైట్.
రెండో బహుమతి సాధించిన వారు నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా. నంద్యాల విష్ణువర్ధన్ రెడ్డి గారు, బాలయ్య గారిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా వారి జత 3376 అడుగుల 8 అంగుళాల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. సార్, మదన్ మోహన్ రెడ్డి గారు, ఈయనే రెండో బహుమతి. శాలువా ఆ పూలదండ తెచ్చేయాలి. అలా కమిటీ వారు ముందుకు రావాల్సిందిగా విజ్ఞప్తి. చేసినటువంటి ఎడ్ల జత యజమానికి పోలు మేఘనాథ్ రెడ్డి గారు శాలువాతో చిరు సన్మానం జరుగుతుంది. దండ కూడా అందజేయండి. సార్, చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. పోలు మేఘనాథ్ రెడ్డి గారు గౌరవనీయులు, బహుమతి కూడా అక్షర కాలేజ్ గౌరవ కరస్పాండెంట్ గారు అయినటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు తరపున మేఘనాథ్ రెడ్డి వారు రెండో బహుమతి 40,000 రూపాయలు అందజేస్తున్నారండి. వారికి కూడా మరొకసారి ధన్యవాదాలు. నల్లపరెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓపులపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత 3255 అడుగుల దూరాన్ని లాగి మూడో బహుమతి 30,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గౌరవనీయులు పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారు డాక్టర్ వారి సతీమణి చేతుల మీదుగా, గౌరవ లక్ష్మీ మేడం గారి చేతుల మీదుగా 30,000 రూపాయలు అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి అందరూ ఒక్కసారి గట్టిగా. వారి కుటుంబ సభ్యుల చేతుల మీదుగా బహుమతి అందజేస్తున్నారు. Thank you madam. ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఈ యొక్క చేసుకున్న వారు మూల లక్ష్మీరెడ్డి గారు, పోతిరెడ్డిపల్లి, మైదుకూరు మండలం, కడప జిల్లా ముందుకు రావాలి. 3108 అడుగుల 8 అంగుళాలు. గంగాధర్ రెడ్డి గారు శాలువాతో ఈ జత యజమానికి చిరు సన్మానం అండి. గంగాధర్ రెడ్డి గారి చేతుల మీదుగా. గంగాధర్ రెడ్డి గారి చేతుల మీదుగా ఈ యొక్క నాలుగవ జత యజమానికి శాలువాతో చిరు సన్మానం, అలాగే పూలదండ కూడా అందజేయడం జరుగుతుంది. బహుమతి 20,000 రూపాయలు అందజేస్తున్నారు గంగాధర్ రెడ్డి గారు. చప్పట్లు కొట్టాలి ఒక్కసారి గట్టిగా. గౌరవ అక్షర కాలేజ్ కరస్పాండెంట్ గారు అయినటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో బహుమతి అందజేయడం జరుగుతుంది. ఐదవ బహుమతి కైవసం చేసుకున్న వారు వారాది రామచంద్ర గారు, గొల్లపల్లి, దువ్వూరు మండలం, కడప జిల్లా వారు 2877 అడుగుల 10 అంగుళాల దూరాన్ని లాగి 10,000 రూపాయలు, 10,000 రూపాయలు కైవసం చేసుకున్నాయి. గారు ముందుకు రావాలి. చివరి బహుమతి, ఐదో బహుమతి. శాలువాతో చిరు సన్మానం రమణారెడ్డి గారి చేతుల మీదుగా. అలాగే అక్షర కాలేజ్ గౌరవ కరస్పాండెంట్ గారు అయినటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్మోహన్ రెడ్డి గారు ఆర్థిక సౌజన్యం కూడా అందజేస్తున్నారు 10,000 రూపాయలు. Right, thank you. ఇప్పుడు బహుమతులు రాని జతలకు కూడా 5,000 రూపాయల కన్సలేషన్ అందజేస్తాం.
మూలే బాలనారాయణ రెడ్డి గారు, నాగాయపల్లి, ప్రొద్దుటూరు మండలం, కడప జిల్లా వారు. వారి విజులు పెట్టిన తమ్ముడి కార్యమానం వెళ్ళిపోయింది. వారికి అదనంగా కన్సలేషన్ ఇస్తామని తెలియజేశారు. రఘుపతి నాయుడు గారు ముందుకు రావాలి. ఆ జత యజమానికి శాలువాతో సన్మానించి శ్రీనివాస నాయుడు గారు, తెలుగుదేశం పార్టీ నాయకులు, 10,000 రూపాయలు అందజేస్తారు. ఒకసారి ఇక్కడ చూపించండి. రైట్, thank you అండి గౌరవనీయులు.
నెక్స్ట్ అందరినీ వరుస పిలిచి.
వైఎస్ చెల్లిగారి వెంకటరమణ గారు, కేవడ్డపల్లి, చక్రాయపేట మండలం, కడప జిల్లా వారు ముందుకు రండి. వడ్డపల్లి వాళ్ళు ఉన్నారా? గౌరవనీయులు వారి చేతుల మీదుగా కన్సలేషన్ బహుమతికి శాలువా అందజేయడం జరుగుతుంది. 5,000 రూపాయలు గౌరవ అర్చన విద్యా సంస్థల కరెస్పాండెంట్ గారు అయినటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేస్తున్నటువంటి బహుమతిని కూడా అందజేస్తున్నారు. చప్పట్లు కొట్టాలి గట్టిగా అందరూ. Right, thank you. కట్టుబడి రోలి మేడం గారు, అలగనూరు, మడుతూరు మండలం, నంద్యాల జిల్లా వారు ముందుకు రండి. 5,000 రూపాయలు చొప్పున. గౌరవ డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారి చేతుల మీదుగా వారి ఆర్థిక సౌజన్యంతో కరస్పాండెంట్ గారు 5,000 రూపాయలు ప్రతి జతకు బహుమతి జతకు అందజేస్తున్నారు. Thank you అండి గౌరవ పెద్దలు. లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆశీస్సు చెన్నకేశవ గారు, ఈశ్వరెడ్డి నగర్, ప్రొద్దుటూరు టౌన్, కడప జిల్లా. రఘునాథ్ రెడ్డి గారు గౌరవనీయులు. అర్చనా కాలేజ్ గౌరవ ఆర్గనైజర్ గారు అన్ని ప్రోగ్రామ్స్. Okay, thank you. ఒకసారి చప్పట్లు కొట్టాలి గట్టిగా. కాదరకాని కొట్టాలి వారు ముందుకు రండి. వాళ్ళే, వాళ్ళే వస్తారు. అర్చన విద్యా సంస్థల్లో వారు కూడా గౌరవనీయులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. స్టాఫ్ వారికి కూడా రెండు ఇచ్చేయండి సార్, రెండు ఐదులు ఒకటేసారి ఇచ్చేయండి. రెండు జతలు ఉన్నాయి నేను వీళ్ళకి. సార్, చప్పట్లు కొట్టాలి అందరూ గట్టిగా. వడ్డమాని విశ్వనాథ్ రెడ్డి గారు, ప్రతి మాజీ చైర్మన్ గారు, తిప్పిరెడ్డిపల్లి, పెండ్లిమర్రి మండలం, కడప జిల్లా.
అర్చన విద్యా సంస్థల కరస్పాండెంట్ గారైనటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారి తనయుడు రోహిత్ నాగారెడ్డి గారు, గౌరవనీయులు. గట్టిగా చప్పట్లు కొట్టాలి మనందరూ. తల్లి బాటలో కూడా ఉత్సాహంగా ఉదయం నుంచి పాల్గొన్నారు. వారికి కూడా, రోహిత్ నాగిరెడ్డి గారికి కూడా మరొక్కసారి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you. Okay, right. కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవనీయులు అన్నమయ్య జిల్లా రాయచోటి మండలం ఎగువ అబ్బవరం అర్చన కాలేజ్ గౌరవ కరస్పాండెంట్ గారైనటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారికి సంక్రాంతి సంబరాల్లో భాగంగా వారికి పేరు పేరున మా యొక్క ఒంగోలు జాతి పశు పోషకుల తరపున, విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరి తరపున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి. నాకు తెలిసి కూడా రాయచోటిలో ఇదే మొదటిసారి ఇంత దూరం జతలు కూడా రావడం. నేను ఇక్కడ చాలా వరకు వచ్చాను, గుంటివాడ కూడా వచ్చాం, ఆరేడు జతలతోనే ఆగేది. ఇప్పుడు పిలిచిన వెంటనే ఈ సంక్రాంతి సంబరాలకు 12 జతలు రావడం ఇదే మొదటిసారి మన రాయచోటికి. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించినటువంటి గౌరవ పెద్దలు, గౌరవ కరస్పాండెంట్ గారైనటువంటి డాక్టర్ పాపిరెడ్డి మదన్ మోహన్ రెడ్డి గారికి మరొక్కసారి పేరు పేరున సభామూలకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Right, thank you.
ఈ కార్యక్రమానికి పిలిచిన వెంటనే శివారెడ్డి గారు కోఆర్డినేషన్ చేసి జిల్లా నలుమూలల పక్క జిల్లాల నుంచి కానీ 12 జతలు ఎద్దులు రావడం, రాయచోటి మున్సిపాలిటీ పరిధిలో ఈ కార్యక్రమం జరగడానికి అన్ని విధాలుగా సహకరించినటువంటి శివారెడ్డి గారు, యాంకరు, అన్ని విధాలుగా యాంకరింగ్, యాక్టింగ్ అన్ని చేస్తూ మంచి కార్యక్రమాన్ని జయప్రదం చేయడానికి సహకరించినందుకు మరొకసారి శివారెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you. ఈ కార్యక్రమాన్ని చేసినటువంటి పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. Thank you.
Right.